Welcome to Jana News. నేను మీ రచిత.
గడ్డి అన్నవరంలో వెలిసిన శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం నూతన అధ్యక్షుడిగా దేవరం లింగారెడ్డి ప్రమాణ స్వీకార మహోత్సవం శుక్రవారం సాయంత్రం ఆలయ సమావేశం మందిరంలో ఘనంగా జరిగింది. దేవాలయ పూర్వ అధ్యక్షులు ఊరా నరసింహ గుప్తా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా M L C Boggarapu Dayanand Gupta, tourism corporation మాజీ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఊరా నరసింహ గుప్తా మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ధర్మకర్తల సహాయ సహకారాలతో, దాతల సహకారంతో ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేశానని తెలిపారు. ఆలయంలో నిత్యం సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్తీక మాసం సందర్భంగా మాసం ముగిసే వరకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. నూతన చైర్మన్ దేవరం లింగారెడ్డి మాట్లాడుతూ తనకు ఈ అవకాశం ఇచ్చిన ధర్మకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని ఆయన అన్నారు.
నేను ఈ యొక్క టెంపుల్కు మూడు సంవత్సరాల నుంచి చైర్మన్గా చేసి ఈరోజే పదవి విరమణ చేసి కొత్త చైర్మన్గా దేవరం లింగారెడ్డి గారిని ఎన్నిక చేసుకున్నాం. మా టెంపుల్ తరఫున ఏకగ్రీవంగా ఎన్నికయ్యాడు. వారికి చేదోడు వాదోడుగా ఉండి ప్రతి పనిలో కూడా నేను వారికి సహకరిస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. నేను కూడా మూడు సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి నాకు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఎఫ్డీలుగా ఇచ్చి ఇచ్చి ఇచ్చారు మూడు సంవత్సరాల క్రితం. ఈరోజు నలభై మూడు లక్షల ఎఫ్డీ చేసి ముప్పై ఐదు లక్షలు పెట్టి భక్తుల ద్వారా ప్రతి ఒక్కొక్కరి ద్వారా ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున తీసుకొని వెండి కలశాలను ముప్పై ఐదు కిలోలు పెట్టి నూట ఎనిమిది వెండి కలశాలను చేయించడం జరిగింది. అవి కూడా ఇప్పుడే రావడం జరిగింది. అన్నీ కూడా నూట ఎనిమిది. రేపు పన్నెండవ తారీఖు నాడు ఉదయము తొమ్మిది గంటలకు ఈ స్వామి జ్యేష్ఠాభిషేకం భాగంగా తిరుపతిలో ఏ విధంగా జ్యేష్ఠాభిషేకం చేస్తారో ఆ విధంగా ఇక్కడ జ్యేష్ఠాభిషేకం చేసి మా యొక్క బ్రహ్మోత్సవాలు ఇరవై మూడవ సంవత్సర బ్రహ్మోత్సవాలను చాలా ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి అనుకుంటున్నాము. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరి ఈ బ్రహ్మోత్సవాలు పన్నెండవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు ఎంతో రోజు ఒక్కొక్క విధంగా ఎన్నో విధాల అష్టలక్ష్మి టెంపుల్లో ఏ విధంగా అయితే బ్రహ్మోత్సవాలు చేశారో ఇక్కడ కూడా సత్యనారాయణ స్వామి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి టెంపుల్లో కూడా అదే ప్రకారంగా జరుగుతుంటుంది. అన్నవరంలో ఏ విధంగా అయితే జరుగుతుంటుందో రోజు కూడా ఇక్కడ వ్రతాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, పది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు కూడా ఇక్కడ వ్రతాలు జరిపిస్తూ ఉన్నాము. ఎంతో ఘనంగా రోజు ప్రతి దినం కూడా వ్రతాలు జరుగుతూ ఉన్నాయి. అందరూ కూడా గ్రహించ పూజ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరియు కార్తీక మాసంలో ఇక్కడ రోజు వ్రతాలు, రోజు వంద వంద యాభై వ్రతాలు జరుగుతాయి. వచ్చిన వారికి తప్పనిసరిగా ప్రతిరోజు కూడా అన్న ప్రసాదాన్ని అందిస్తూ ఉంటాము. రోజు పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది వరకు భోజనం చేస్తారు. నెలలో యాభై నుంచి యాభై ఐదు వేల మందికి ఆ యొక్క కార్తీక మాసంలో మాత్రం భోజనాన్ని సౌకర్యం ఇస్తాము. తర్వాత ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ వ్రతాలు చేసుకున్న వారికి భోజన సౌకర్యాన్ని అందిస్తూ ఉంటాము. కాబట్టి అందరూ కూడా గ్రహించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ అందరూ కూడా ఇది చేయాలని చెప్పి ఈ యొక్క టెంపుల్ డెవలప్మెంట్కు అందరూ కూడా పాల్గొని ఈ టెంపుల్ డెవలప్మెంట్ను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరందరికీ కూడా మనస వాచ కర్మణ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ ఇదే శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ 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 వీర వెంకట సత్యనారాయణ స్వామి గారి దేవాలయానికి నా ట్రస్ట్ సభ్యులందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని ఈరోజు మాజీ చైర్మన్ గారిచే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ రోజు నుంచి నేను టెంపుల్ బాగోగులని చేసుకోవడం కొరకి నా శక్తి లేకుండా కృషి చేస్తానని, అలానే ఈ రాబోయే రోజుల్లో అతి త్వరలోనే బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి. జూన్ పన్నెండవ తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలకు కూడా భక్తులందరూ కూడా తరలి వచ్చి దేవుడి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.